హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వరంగల్లో ఫస్ట్ డే అండి. వరంగల్కి మేము జస్ట్ ఈరోజు సాయంత్రం వరకు ఉండడానికి మాత్రమే వచ్చాము. మార్నింగే అయితే లెగిసామండి. అంటే సెవెన్ ఆ టైంకి లెగిసి ఫస్ట్ అయితే నేను పిల్లలిద్దరికీ తలస్నానం అయితే చేపించేసాను. ఇంకా వాళ్ళ తల కూడా ఆరిపోయింది. వాళ్ళిద్దరికీ తలస్నానం అయిన తర్వాత నేను కూడా తలస్నానం అయితే చేసేసి, పిల్లలు తల ఆరిపోయింది కదా అనేసి పిల్లలిద్దరికీ అయితే నేను జడ వేసేసానండి. తర్వాత మా వారైతే టిఫిన్ తీసుకొచ్చారు. సో మేమంతా కలిసి కూర్చుని అయితే టిఫిన్ తినేసాము. ఇంకా నా తల మాత్రం ఆరలేదు, నేను ఇప్పుడే తలస్నానం చేసి వచ్చానండి. నాకు బాగా డాండ్రఫ్ ఉంటుందనేసి డాక్టర్ని అడిగితే డాక్టర్ ఏమని చెప్పారంటే, జుట్టు తడిగా ఉన్నప్పుడు క్లిప్లు కానీ లేదా జడ అల్లుకోవడం కానీ చేయకూడదంటండి. ఆ తడి వల్ల మనకి డాండ్రఫ్ పెరిగిపోతుంది అనేసి అన్నారనమాట. మా ఆయనేమో లేట్ అయిపోతుంది త్వరగా తెమిల్చి అంటారండి. ఇంకా ఆల్రెడీ కొంచెం ఆరిపోయింది కదా, మిగతాది కూడా ఆరిపోతుంది, జడ వేసుకుంటానంటే లేదు లేదు త్వరగా తెమిల్చి అంటే ఇంక నేను హెయిర్ డ్రైయర్ అయితే పెట్టుకుంటున్నానండి. నేనైతే అగారో వాల్యూమైజింగ్ హెయిర్ డ్రైయర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది మనకి రెండు విధాలుగా హెల్ప్ అవుతుందండి. హెయిర్ డ్రై చేస్తూనే మన హెయిర్ని స్ట్రైట్గా అయితే చేస్తుంది. అండ్ నా హెయిర్ తక్కువగా ఉన్నా కూడా ఎక్కువ వాల్యూమ్ ఉన్నట్టుగా మనకైతే చూపిస్తుంది. అందుకనేసి దీనికి పేరు అగారో వాల్యూమైజింగ్ హెయిర్ డ్రైయర్ అని పెట్టేశారేమోనండి. ఇదిగోండి డ్రై అయితే చేసేసుకున్నాను, జుట్టు మొత్తం మారిపోయిందండి. ఇంకా నేనైతే త్వరగా హెయిర్ క్లిప్ పెట్టేసుకుని రెడీ అయిపోతాను. ఈ ప్రోడక్ట్ అమెజాన్లో ఉంది, లింక్ కామెంట్లో ఇస్తాను.
మేమైతే రెడీ అయిపోయామండి. ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉన్నాను, బాగున్నానా లేదా అన్నది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము వరంగల్ చూడడానికి అయితే వెళ్తున్నామండి. మరి అన్ని ఆటోలు మారుతూ తిరుగుతూ వెళ్ళాలంటే వెళ్ళలేము కాబట్టి మేమైతే ఒక కార్ అయితే కట్టించుకున్నామండి. ఈరోజు మొత్తం సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ వరకు తిప్పడానికి మాకైతే ఫోర్ థౌజండ్ రూపీస్ అన్నారు. ఇంకా డైరెక్ట్ కట్టించేసుకున్నాము, ఆటోలు అవి మారలేము, పిల్లలతో ఇబ్బంది కదా అనేసి. సో ఈరోజు మేము వరంగల్లో ఏమేమి ప్లేసెస్ చూస్తున్నామంటే భద్రకాళి టెంపుల్, వెయ్యి స్తంభాల గుడి, లక్నవరం లక్నవరం ఇంకోటి ఏంటి రామప్ప టెంపుల్.
ఉమ్. రామప్ప,
ఈ ఫోర్ ప్లేసెస్ అయితే వరంగల్ కోట, ఈ ఫైవ్ ప్లేసెస్ అయితే మేము చూడబోతున్నామండి.
వరంగల్ కోట.
వ్లాగ్ అయితే స్కిప్ చేయొద్దు, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వెళ్దాం పదండి.
మా షాను మనును కూడా రెడీ చేసేసానండి. సో మేమైతే రైల్వే స్టేషన్లో రూమ్ అయితే తీసుకున్నామని చెప్పాను కదా, స్టేషన్ కిందే అయితే మేము ఒక కార్ అయితే బుక్ చేసుకున్నామండి. మొత్తం రోజు మొత్తం తిప్పి చూపించడానికి, అంటే మార్నింగ్ టెన్ నుంచి మనకి ఈవినింగ్ సిక్స్ వరకు వరంగల్లో ఉన్న నేను చెప్పాను కదా ఐదు ప్లేసెస్, ఈ ఐదు ప్లేసెస్ తిప్పి చూపించడానికి మనకి ఐదు వేలు అయితే చెప్పారండి. ఐదు వేలు చెప్తే మేము మూడు వేల ఐదు వందలకు అడిగాము, కానీ ఆయన అసలు ఒప్పుకోలేదనమాట. ఇంకా చివరికి నాలుగు వేల ఒక్క వంద అయితే ఇచ్చుకున్నారండి. ఫస్ట్ అయితే మమ్మల్ని ఆయన భద్రకాళి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసారండి. ఇదిగోండి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇలా వెళ్తూ ఉండగా మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అయితే వచ్చి మాట్లాడారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వరంగల్ ట్రిప్లో నన్ను చాలామంది సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టారు, నాతో చాలామంది మాట్లాడారండి.
ఎంత హ్యాపీ ఫీలింగో తెలుసా అండి అది. నేను ఇంతకుముందు ఎవరో ఏంటో అన్నది ఎవ్వరికీ తెలీదు. అలాంటిది నన్ను నాకంటూ నేను ఒక గుర్తింపు ఏర్పరచుకున్నాను. చాలామంది వచ్చి భవానీ కదా, మీరు Bhavani Patashala కదా, మీ వీడియోస్ చూస్తాము, మాకు చాలా ఇష్టము అని ఇలాగ వచ్చి మాట్లాడుతూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకైతే మాత్రము భద్రకాళి టెంపుల్ లోపలైతే ఏమీ తీసుకోలేదు, కానీ బయట వీడియోస్ ఫొటోస్ తీసుకోవడానికి అయితే పర్మిషన్ ఉంది. బయట మొత్తం అంతా మేము వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. చాలామంది నిన్న వీడియోలో కామెంట్ పెట్టారండి, అక్క భద్రకాళి టెంపుల్కి వెళ్ళు చాలా బాగుంటుందని కామెంట్ పెట్టారు. మీరు కామెంట్ పెట్టేసరికి నేను దగ్గర దగ్గర మూడు ప్లేసెస్ అయితే చూసేసానండి వరంగల్లోని. ఎందుకంటే మన వీడియో టూ పిఎంకి వస్తుంది కదా, మేము మార్నింగ్ టెన్కి ట్రిప్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ గోవులు ఉన్నాయండి, ఆవులు. ఆవులకి షాను మను గడ్డి తినిపిస్తాము అన్నారనేసి తీసుకొచ్చాము. ఎంత భయపడిపోతుందో మా షాను అయితే అసలు పెట్టే పెట్టట్లేదు. ఈ ఆవేమో మరీ మీదకొచ్చేస్తుంది, మా ఆయనేమో ముందే భయపడిపోతున్నారు. అయితే ఆ రెండు ఆవులకి తినిపించేశారండి. ఒక్కొక్క గడ్డి కట్ట ఫైవ్ రూపీస్ అనమాట, ట్వంటీ రూపీస్కి ఫోర్ ఇచ్చారు. మొత్తం రెండు దానికే తినిపించేశారండి మా ఆయన. అయితే పాప మీద ఎదురు చూస్తుంది, దీనికి పెట్టండి అంటే మళ్ళీ ఇంకొక కట్ట అయితే ఇచ్చుకుని దానికి తినిపించారనమాట. టెంపుల్లో పంతులు గారు అందరికీ ఇలాగ బొట్లు అయితే పెట్టారండి. చాలా బాగున్నాను కదా నేను ఈ బొట్టులోని, మా మా షాను అయితే ఇంకా అందంగా అనిపిస్తుంది కదా. ఇంకైతే మాత్రము అక్కడ కూర్చుని చూసుకుని కాసేపు అయితే వచ్చేసామండి. ఇంకా అలాగా టెంపుల్ మొత్తాన్ని అలాగా చూసుకుంటూ అయితే మేము బయటికి నడుస్తూ వచ్చాము. ఇక్కడ చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారండి. మేము కూడా ఒక చిన్న ఫోటో అయితే దిగేసాము. తర్వాత అయితే మాత్రమే ఇక్కడ ఈ సరస్సు వల్ల ఏమో సరసనాల్లో భద్రకాళి లేక్ అంటుంటండి, దీనివల్ల ఏమోనండి భలే చల్ల గాలి అయితే వస్తుంది. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేము కార్ అయితే ఎక్కేసామండి. ఎక్కేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. వెయ్యి స్తంభాల గుడి అండి. వెయ్యి స్తంభాల గుడి దగ్గరికి అయితే వచ్చేసాం మేము.
వెయ్యి స్తంభాల గుడికి అయితే వచ్చామండి. ఎప్పుడు వర్షం మూవీలో చూడడమే ఈ వెయ్యి స్తంభాల గుడిని, డైరెక్ట్ గా చూడలేదు. ఎప్పుడు నుంచో అడుగుతున్నారు మా ఆయన్ని, వెయ్యి స్తంభాల గుడికి వెళ్దాం, అక్కడ స్తంభాలు లెక్కెడదాం అనేసి. ఇప్పుడు వెయ్యి స్తంభాలు లెక్కట్లేము మేములే. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. చాలా ఇబ్బందిగా ఉంటుందా అంత అలా అడుగుతుంటే? ఇప్పుడు మనం లెక్కుంటూ స్తంభాలు అంటారు కదా, స్తంభాలు ఏవి?
అయ్యాయి ఉంటాయి.
ఇది నాకు హంపి వెళ్ళినప్పుడు చూసాను చూడు, ఇలాగా సౌండ్ వచ్చేది మ్యూజిక్ the, music pillars లాగా అనిపిస్తుంది.
వరంగల్లో మేము చాలా ప్లేసెస్ అయితే తిరిగాం కదండి ఈరోజు. ప్రతి ప్లేస్లో చాలామంది బయట కూర్చుని అడుగుతూ ఉన్నారన్నమాట, వాళ్ళు అంత అలా అడుగుతూ ఉంటుంటే చాలా ఇబ్బందిగా ఉందండి. వెనకాలే వచ్చేస్తున్నారు. మనం ఎంత దూరం వెళ్తే అంత దూరం మా ఏదో ఒక ప్రాబ్లం చెప్తాము ఇవ్వమని, డబ్బులు ఇమ్మని అడుగుతూ ఇంక వెనకాలే వచ్చేస్తున్నారు అనమాట. కొంతమంది ఫైల్స్ తీసుకొస్తున్నారు, కొంతమంది ఏమో ప్రెగ్నెంట్ లేడీస్ ట్రీట్మెంట్కి డబ్బులు లేవంటూ ఇలా వస్తున్నారండి. మేము ఏంటంటే మొత్తము మేము క్యాష్ ఒక సిక్స్ థౌజండ్ పెట్టుకుని చేతిలో వచ్చామండి. ఇంకా మా దగ్గర అన్నీ ఫైవ్ హండ్రెడ్సే ఉన్నాయి. నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. అయ్య బాబోయ్, చిల్లరైనా తెచ్చుకోవాల్సింది, ఒక హండ్రెడ్ రూపీస్ టెన్ టెన్ రూపీస్కి ఇలా మార్చుకుని ఇలా తెచ్చుకుంటే ఇలా ఇచ్చేవాళ్ళం కదా, ఇంతలా తిరుగుతున్నారు అనిపించింది. నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది, ఇవ్వలేకపోతున్నాను అని ఒక పక్క ఫా ఫీలింగు. అలానే ఎంతమందికి ఫైవ్ హండ్రెడ్స్ ఇచ్చుకుంటూ వెళ్ళలేం కదండి. మా ఆయన అయితే నన్ను తిట్టారన్నమాట, ఇంట్లో బోల్డు చిల్లర ఉంది డిబ్బీల్లోని, అలాంటిదప్పుడు తెచ్చుకుంటే ఇక్కడ ఇచ్చుకుందాం కదా అనేసి అన్నారు. అదే తప్పు చేశాను, ఈసారి నుంచి తీసుకుని వస్తాను అనేసి అన్నాను అనమాట. నేనేంటంటే మళ్ళీ నేను వన్ రూపీలు టూ రూపీలు ఇవ్వలేనండి, ఇస్తే మినిమం టెన్ ట్వంటీ అలా ఇచ్చేస్తాను అనమాట. నేను అసలు నాకు చాలా ఇబ్బందిగా అనిపించిందండి, అంతమంది ఉన్నారు. నిజంగా వాళ్ళంతా అంత అవసరంలో ఉన్నారేమో అని అనిపించింది నాకు. కొంతమంది అయితే ప్రెగ్నెంట్ లేడీస్ని తీసుకొచ్చి ఫైల్స్ తీసుకొచ్చి హాస్పిటల్కి వెళ్తున్నాము డబ్బులు లేవని ఇలా అడుగుతూ వచ్చారనమాట. ఇంకా ఒక ఆవిడైతే మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, మా ఆయన హాస్పిటల్లో ఉన్నారు, అర్జెంటుగా డబ్బులు ఇవ్వండి అనేసి ఇలాగ వచ్చారనమాట. కార్ డ్రైవర్ ఏమో ఎన్నిసార్లు వస్తావమ్మా, నేను రోజు ఇక్కడ కస్టమర్స్ని దింపుతూనే ఉంటాను, నువ్వు రోజు ఇదే మాట చెప్తూ ఉంటావు, అది ఫేక్ అండి, మీరు నమ్మకండి రండి అనేసి లోపలికైతే తీసుకెళ్ళిపోయారనమాట. I mean car అయితే ఎక్కేసేయండి అనేసి బయటకైతే తీసుకెళ్ళిపోయారండి నెక్స్ట్ ప్లేస్కి. ఇక్కడైతే మాత్రం మేము వెయ్యి స్తంభాల గుడికైతే వచ్చాం కదా. ఈ పిల్లర్స్ పైన pillar fifty one, pillar fifty two అని ఇలా రాసింది. మేబీ ఇదే వెయ్యి స్తంభాల గుడేమో అని అనుకున్నాము. అయితే ఇక్కడ నంది ఉంది కదండి, వర్షం మూవీలో నంది దగ్గర కూర్చుని ఒక సీన్ ఉంటుంది కదా, ఆ నంది ఈ నందేనా అనేసి అనుకున్నాము. మరి మాకైతే కన్ఫామ్గా తెలీదు. తర్వాత అయితే ఆ వరంగల్ అదే హనుమకొండ వెయ్యి స్తంభాల గుడి లోపల ఒక ఫైటింగ్ షూట్ కూడా జరిగింది కదా, ఆ ప్లేస్ ఏది అని చాలాసేపు వెతికాం కానీ మాకైతే ఏమీ కనిపించలేదండి. తర్వాత అక్కడ నుంచి మేము మళ్ళీ రామప్ప టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది చూడగలుగుతానా లేదా చూడగలుగుతానా లేదా అని అనుకున్నాను, కానీ మేము డైరెక్ట్ కార్ కట్టించేసుకోవడము, అన్ని ప్లేసెస్ అయితే బాగానే కవర్ చేసేసామండి. రామప్ప టెంపుల్కి వెళ్ళండి అక్క వెళ్ళండి అక్క అక్క హై వరంగల్ వచ్చి రామప్ప టెంపుల్ చూడండి అక్క అని ఒక అమ్మాయి నాకు రెగ్యులర్గా కామెంట్స్ పెట్టేవారండి. ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఆ అమ్మాయి కామెంట్లు పెట్టడం మానేశారు, కానీ నాకు రెగ్యులర్గా రామప్ప టెంపుల్కి వెళ్ళండి అని ఒక అమ్మాయి ప్రతిరోజు పెట్టేవారండి. నేను మా ఆయనకి చెప్తూ ఉండేదాన్ని, ఎవరో రండి రామప్ప టెంపుల్కి వెళ్ళండి అక్క అని ప్రతిరోజు కామెంట్స్ పెడుతున్నారు, ఒకసారి వెళ్దామా అనేసి అడుగుతూ ఉండేదాన్ని. ఫైనల్లీ ఆ డే అయితే వచ్చేసిందండి, రామప్ప టెంపుల్కి అయితే వచ్చేసాను. నాకు ఈ వరంగల్ మొత్తం తిరిగి చూస్తూ ఉంటే నాకైతే హంపి గుర్తొచ్చిందండి. హంపీలో కూడా అన్నీ ఇలాంటి కట్టడాలే ఉంటాయి.
అయితే నాకు వరంగల్ ఇంత ఫేమస్ ప్లేస్ అనేసి నాకు అసలు ఎప్పుడూ అంత ఐడియా లేదండి. స్కూల్లో మనకి సబ్జెక్ట్స్లో ఉంటుందంట, పెద్ద మనం ఏమంత చదివే వాళ్ళం కాదు. నేను చదవడం స్టార్ట్ చేసింది నైన్త్ క్లాస్ నుంచి అండి. అప్పుడు వరకు డల్ స్టూడెంటే. మా ఆయన అంటున్నారన్నమాట, ఫోర్త్ క్లాస్లోనో థర్డ్ క్లాస్లోనో రామప్ప టెంపుల్ కోసం వస్తుంది కదా, నాకు ఈరోజు ఈ రామప్ప టెంపుల్ని చూస్తుంటే నాకు అప్పుడు క్లాసెస్లో టీచర్ చెప్పినవన్నీ గుర్తు వస్తున్నాయి అన్నారు. అసలు ఆ రామప్ప టెంపుల్ కోసం లెసన్ ఉందన్న విషయం కూడా నాకు తెలీదు అనేసి నేను అన్నాను అనమాట. అసలు ఎంత బాగున్నాయండి కట్టడాలు. నేను మా వారు ఒకటే మాట అనుకున్నామండి, వరంగల్ ఎంత బాగుంది, మంచి డెవలప్డ్ సిటీ లాగా చాలా బాగుంది అనుకున్నాము. మెయిన్గా మా ఆయన అయితే వీడియోలో ఒక మాట చెప్పడం అస్సలు మర్చిపోద్దు అన్నారండి. అదేంటి అంటే వరంగల్లో రోడ్లు ఎక్సలెంట్ అండి. అసలు కారు ప్రయాణము ఎంత స్మూత్గా జరిగిపోయిందోని. అసలు మేము ఏజెన్సీ ఏరియాలో కూడా మా కారు అయితే వెళ్ళిందండి. అసలు ఏజెన్సీ ఏరియా అటవీ ప్రాంతంలో కూడా రోడ్లు ఎంత అందంగా ఉన్నాయండి. అండ్ సిటీ మొత్తం చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుందండి. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా వరంగల్ వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. మీ వరంగల్ చాలా బాగుందండి, మాకు బాగా నచ్చింది. ఇప్పుడైతే మేము రామప్ప టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ రామప్ప టెంపుల్లో నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే కలిశారు, లావణ్య గారంట. మీరు Bhavani Patashala కదా, మీ వీడియోస్ చూస్తామండి అనేసి ఇలా చెప్పారండి. చాలా హ్యాపీ అనిపించింది. Thank you Lavanya గారు. ఇంకైతే రామప్ప టెంపుల్ అయితే మొత్తము చూసుకుంటూ వస్తున్నామండి. ఇక్కడ నాకు చాలా విషయాలు ఏం అర్థం కాలేదు, అలా చూసుకుంటూ వస్తున్నాను అనమాట. ఈ రామప్ప టెంపుల్లో ఒకవేళ ఏమైనా షూటింగ్ జరిగిందా, ఆనందే ఈనందా అని కూడా అనుకున్నాము. ఇక్కడ ఒక నంది కూడా ఉందండి, ఫొటోస్ కూడా దిగాము. ఇంకా షానుక్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. అక్కడ దాని మీద రాసి ఉందండి, రాతి పలకం మీద, ఇది ఇలాగమ్మా అది అలాగమ్మా అనేసి షానుక్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మా వారు. చాలా బాగుంది కదండి. మీరు ఎవరైనా వెళ్ళారా రామప్ప టెంపుల్కి అన్నది కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఇంకా రామప్ప టెంపుల్లో ఇంకా చూడాల్సి ఉంటే అన్ని మెట్లెక్కి అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ ఒక నంది ఉన్నారన్నమాట. నందికి ఎదర మొత్తము మూతి ఉంటుంది కదా, అది ఇరిగిపోయి ఉన్నదనమాట. ఇవన్నీ ఎప్పటివో కట్టడాలు కదండి. నాకు అసలు హంపి వెళ్ళినప్పుడు ఒకటే మాట అనిపించింది, ఇప్పుడు వరంగల్లో ఈ టెంపుల్స్ ఇవన్నీ చూస్తున్నప్పుడు కూడా అనిపించింది అండి. అప్పట్లో ఇలా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు చాలా గ్రేట్ కదండి. పెద్ద పెద్ద కొండల్లోని ముక్కల్ని తీసుకొచ్చి ఇంత బాగా ఎలాంటి కట్టడాలు కట్టారు. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, వేల సంవత్సరాలు అయిపోయినా కూడా ఈ కట్టడాలు ఇంత స్ట్రాంగ్గా ఉన్నాయి అంటే వాళ్ళు చాలా గ్రేట్ ఇంజనీర్స్ అని నేను అంటాను. ఎంత బాగా కట్టారోనండి. ఇంకా బయటకైతే వచ్చేసాము. రామప్ప టెంపుల్ దగ్గర పిల్లలకి గాజులు, అలాగే ఇది ఒక బొమ్మ అయితే తీసుకున్నానండి. ఆ టెంపుల్ దగ్గర తాతయ్య ఉన్నారు కదా, ఇవి అమ్ముతున్న అతను, నాకు అతన్ని చూసి ఎంత జాలేసేసిందోనండి. అసలు చేతులు ఓ వణుక్కుపోతున్నాయి అనమాట. అయినా కూడా ఈ ఏజ్లో కూడా ఆయన కష్టపడుతున్నారు అనేసి నాకు అనిపించింది అనమాట. అసలు నేను ఏం బార్గెన్ చేయలేదండి, ఆయన ఎంత చెప్తే అంత ఇచ్చేసాను. ప్లస్ ఇంకా నేను భద్రకాళి టెంపుల్లో పులిహోర ప్యాకెట్స్ అయితే తీసుకున్నామండి. ఒక ప్యాకెట్ మేము తిన్నాము, ఇంకో ప్యాకెట్ అలా ఉండిపోయిందనమాట. తాత పులిహోర ప్రసాదం ఉంది తింటారా అంటే తింటానమ్మా అనేసి ఇచ్చుకున్నారండి. చేతులు ఓ వణుకుపోతున్నాయి తాతకి, ఎంత కష్టపడుతున్నారా అని అనిపించిందండి నాకు. ఇంకా అది చూసుకున్న తర్వాత అప్పటికి టైము పావు తక్కువ రెండు అయిపోయిందండి. ఇంకా ఆకలేస్తుంది అంటే ఇక్కడ మా వారు డ్రైవర్కి చెప్తే అక్కడ హరిత మెస్ అనేసి ఉందండి, అక్కడ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. సో మేము కార్ డ్రైవర్ అందరూ కలిసి అయితే అక్కడ చక్కగా వెజ్ మీల్స్ అయితే తినేసాము. అక్కడ మీల్స్ తినేసిన తర్వాత మళ్ళీ మేము లక్నవరం అయితే వచ్చామండి. చాలా జర్నీ, డెబ్బై కిలోమీటర్లు అంటండి. చక్కగా జర్నీ అయితే చేసేసాము. కారు ఎక్కినంతసేపు నేను కళ్ళు మూసుకునే ఉన్నానండి. కారు విండోస్ అన్నీ ఓపెన్ చేసడం వల్ల వికారం అయితే రాలేదు, కానీ ఏదో నీరసం అండి బాబు. మా షాను అయితే కడుపులో నొప్పి వచ్చేస్తుంది, వాంతి వచ్చినట్టుంది అనేసి షాను పడుకో అమ్మా నాకు అసలు ఓపిక లేదు అనేసి నేను కూడా అలా కళ్ళు మూసుకుని ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా నేను చుట్టూరు చూసుకోవడం లేదండి, అలా కళ్ళు మూసుకుని అలాగే ఉన్నాను. మా ఆయన ఇంకా వచ్చేసింది లెగు అనడము, లెగిసి మళ్ళీ యాక్టివ్గా తిరగడము, మళ్ళీ కారు ఎక్కగానే ఏదో నీరసం, మళ్ళీ కళ్ళు మూసుకుని అలా కూర్చుని ఉండడము, మళ్ళీ ప్లేస్ వచ్చేసింది లేకంటే మళ్ళీ లెగడము చూడడం అనమాట. ఇంకా నిన్న జర్నీ అంతా ఇలాగే జరిగిందండి. ఇంకా మేము చాలామంది నిన్న కామెంట్ పెట్టారు, అక్క లక్నవరం వెళ్ళండి, అక్కడ బోట్ రైడ్ చేయండి చాలా బాగుంటుంది అనేసి ఇలా కామెంట్ పెట్టారు. మా లిస్ట్లో లక్నవరం కూడా ఉందండి. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఈ లేక్లో చూసారండి ఎన్ని చెట్లు ఎలా బతుకుతున్నాయోని. ఇవి ఏం చెట్లు ఏం చెట్లు అని చాలాసేపు అనుకున్నాను, కానీ తర్వాత ఫ్రూట్స్ చూస్తే అర్థమైందండి. స్టార్ ఫ్రూట్ చెట్లు ఇలా వాటర్లో కూడా బ్రతికేస్తున్నాయి. ఎంత పెద్ద సరస్సు అండి ఇది, ఎంత పెద్ద లేకో కదా, అమ్మో అనిపించింది. ఫస్ట్ నాకు ఆ బ్రిడ్జ్ మీద నడవడానికి కూడా కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించిందండి. నాకు నీళ్ళు అంటే చాలా భయం అండి. ఎవరూ లేకపోతే నేను అసలు ఆ ప్లేస్కి కూడా వెళ్ళను నీళ్ళ దగ్గరికి. ఇంతమంది ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా పట్టుకుని అయితే నడిచేసాను, కానీ భయమేనండి నాకు నీళ్ళంటేని. ఇంక ఇక్కడ బోట్ ఎక్కడానికి అయితే వచ్చామండి. బోట్కి టికెట్టు పిల్లలున్నా పెద్దలున్నా ఎవరైనా కూడా ఒక్కళ్ళు ఎక్కినా కూడా నాలుగు వందలేనంట స్పీడ్ బోటు. మా నలుగురికి నాలుగు వందలు అయితే ఇచ్చుకున్నారు. ఇంకా అప్పుడు బోటు ఎక్కిన తర్వాత వీడియో తీయడం అయితే అవ్వదనేసి ముందే చూపిస్తున్నానండి. ఎంత ఫాస్ట్గా వెళ్ళిందో. నేను ఈ వరంగల్ ట్రిప్లో బాగా ఎంజాయ్ చేసింది ఏంటి భవాని అంటే ఈ బోట్ రైడ్ మాత్రమే బాగా ఎంజాయ్ చేశానండి. నేనైతే వద్దు ఆపేసేయండి ఆపేసేయండి అని కేకలేసేసానండి. ఆ బోట్ అలా స్మూత్గా తీసుకెళ్తాడు, సడన్గా లెఫ్ట్కి ఎలా పంపుతున్నారండి, మళ్ళీ కొంచెం వెళ్తుంది రైట్కి ఎలా పంపుతున్నారు. అసలు ఎంత భయపడ్డానో నాకే తెలియదండి. కానీ బాగా ఎంజాయ్ చేసింది మాత్రం బోట్ రైడే. ఇంకా మా పిల్లలు బాగా ఎంజాయ్ చేసింది ఏంటి అంటే ఆ బోట్ రైడ్ షాను కొంచెం ఎంజాయ్ చేసింది. మను అయితే మాత్రము దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాం అనేసి పేచీ పెట్టింది అనమాట, నన్ను ఎందుకు సెపరేట్గా కూర్చోబెట్టలేదని. పడిపోతామేమో అనిపించిందండి, అంత భయంకరంగా ఉంది ఆ బోట్ రైడు వంపులు తిప్పుతున్నప్పుడు. ఇంకా బోట్ రైడ్ ఇవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ కార్ ఎక్కేసి బ్యాక్ అయితే వచ్చేసామండి. బ్యాక్ వచ్చే దారిలో మేము ఇదేమిటమ్మా వరంగల్ కోట అయితే చూసాము. ఇది మా షానుకి మా హస్బెండ్ ఎప్పుడు కథల్లో చెప్తారండి, రుద్రమ్మదేవి కోట రుద్రమ్మదేవి కోట అనేసి. సో ఈ కోట అయితే చూడడానికి వచ్చాము. కానీ మొత్తము దీన్ని అంతటినీ కూల్చేసినట్టు అయిపోయిందండి. అలా రాయిలు రప్పలే ఉన్నాయి. కాసేపు అయితే తిరిగాము. ఇంకే ఎదురుగుండా ఇంకొక ప్లేస్ ఉంటే దాన్ని కూడా చూడడానికి అయితే వచ్చామండి. ఇక్కడ మెట్లు ఉన్నాయి కానీ పైకి వెళ్ళడానికి దారి లేకుండా మూసేశారనమాట. ఇంకా ఈ ప్లేస్ ఇంకా లాస్ట్ ప్లేస్ అనమాట. దీన్ని కూడా చూసేసి ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ ఇది ఏంటి అన్నది పెద్దగా ఏమీ రాయలేదండి, చదివి అర్థం చేసుకుందామని. ఇంక ఇవన్నీ చూసేసరికి టైం ఎంత అయిందో తెలిసి ఇక్కడ ఫైవ్ థర్టీ అయ్యింది. మళ్ళీ ఇంకా కారు కట్టించుకుని మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసామండి. స్టేషన్కి వచ్చేసరికి టైం అయితే సిక్స్ థర్టీ అయ్యిందనమాట. సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ వరకు అలా వచ్చేసి మంచాల మీద పడిపోయి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. రాగానే ఫస్ట్ చేతులు కాళ్ళు ముఖము సబ్బుతో శుభ్రంగా కడిగేసుకుని అలా మంచం మీద పడి రిలాక్స్ అయ్యామండి. కాసేపు రిలాక్స్ అయిన తర్వాత అమ్మకి ఫోన్ చేశానమాట, పొద్దునుంచి చేయలేదు అని. కాసేపు అమ్మతో అన్నీ మాట్లాడుకున్నానండి. చాలా హ్యాపీగా ఉన్నాను యాక్చువల్లీ ఈరోజు. ఎందుకంటే అసలు కొన్ని కొన్ని వీడియోస్కి మీరు పెట్టే కామెంట్స్ అంత హ్యాపీనెస్ని అయితే ఇస్తున్నాయండి. తర్వాత ఇంకా మా వారైతే టైం అయిపోతుంది పద వెళ్దాము ఇంకా బ్యాగ్ సర్దేసి అన్నారు. ఇంకా బ్యాగ్ అయితే సర్దుతున్నాను. అయితే ట్రైన్ లేట్ అంటండి, చాలా టైం ఇంకా రూమ్లోనే అలా ఉండిపోయాము. ఇంకా మా పిల్లలు ఈ వరంగల్ ట్రిప్ అంతట్లో బాగా ఎంజాయ్ చేసింది ఏంటి అంటే ఇలా రూమ్ దగ్గర ఆడుకోవడం ఎంజాయ్ చేశారండి. మా షాను తిరుగుతున్నంతసేపు ఒకటే పదమండి, ఏంటమ్మా ట్రిప్పుకు తీసుకొస్తావు, ఎప్పుడు చూసినా గుళ్ళే తిప్పుతారా, గుళ్ళు తప్పించి ఇంకేమి పార్కులు ఉండవా, జారిబల్ల పార్కులు ఉయ్యాల పార్కులు లాంటివి ఏమి ఉండవా, అన్నీ ఇవే ప్లేసెస్ తిప్పుతున్నామని ఓ ఏడుపండి షాను. ఇంకా ఓన్లీ ఎంజాయ్ చేసింది ఏంటంటే బోట్ రైడ్ ఎంజాయ్ చేసిందంట. తర్వాత ఏమో రుద్రమకోటలో రాయిలు ఎక్కడం నచ్చిందంట. ఇంక బయట ఇలాగ ఆడుకోవడం నచ్చింది అనేసి చెప్పిందండి. ఇంకా మా వారైతే ఫుడ్ తీసుకొచ్చారు. ఈ ఫుడ్ అయితే తినేసాము. పిల్లల కోసం తీసుకొచ్చారండి, కానీ మను అసలు తినలేదు, షాను కొంచెం తింది, మిగిలింది మేము తినేసాము.
టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. ఇంకా వరంగల్కి బాయ్ చెప్పేసి హైదరాబాద్కి హాయ్ చెప్పాలి. రూమ్ అయితే వెకేట్ చేసేస్తున్నాము. ఇప్పుడు ట్రైన్ వస్తుంది, ట్రైన్ ఎక్కేస్తే ఒక టూ త్రీ అవర్స్లో మేము అయితే హైదరాబాద్కి రీచ్ అయిపోతాము. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంటికి వెళ్ళాక మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను.
ఈసారి వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి మా హస్బెండ్ అయితే వన్ వందే భారత్ ట్రైన్లో అయితే టికెట్స్ బుక్ చేశారండి. నేను first time Vande Bharat train అయితే ఎక్కాను. మీలో ఎవరైనా వందే భారత్ ట్రైన్ ఎక్కారో లేదో కామెంట్ చేయండి. అయితే ఈరోజు ట్రైన్ పెద్ద స్పీడ్ ఏమీ వెళ్ళలేదు, లోపల ఏదో చిన్నది నట్టు ఏదో లూజ్ అయిపోయిందంట. స్పీడ్ వెళ్తే ప్రమాదం అని చెప్పి స్లోగా అయితే వచ్చిందండి, నైంటీ స్పీడ్ అలా వచ్చిందనమాట. ఇంకోండి ఇక్కడైతే మాకు ఫుడ్ అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ మనము టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళకి ఫుడ్ కూడా ఇస్తారంట. సో అది తినేసాము.
టైం అయితే ఒంటి గంట పది అవుతుందండి. జస్ట్ ఇప్పుడే మేమైతే హైదరాబాదు మా ఇంటికైతే వచ్చేసాము. ఎవరి ఇల్లు వాళ్ళకి సుఖమండి. నాకైతే ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది మా ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే. ఇంకైతే ఇంకా నేను పిల్ల అయితే పడుకుని పోయింది, మను ఆటోలోనే నిద్రపోయిందండి. అంటే సికింద్రాబాద్ వచ్చాక ఆటో ఎక్కిన తర్వాత నిద్రపోయింది.
ఇక నేనైతే ఫ్రెష్ అయిపోతాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకుంటామండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చింది కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను, అంటే మన డైలీ వ్లాగ్స్తో కలుస్తాను. Until then bye bye, good night.